జి.ఎడవల్లి గ్రామంలో ఘనంగా పీర్ల పండుగ. చిన్న పెద్ద తేడా లేకుండా దూల ఆడుతూ సందడి చేసిన గ్రామస్తులు. నల్గొండ జిల్లా కనగల్లు మండల పరిధిలోని జి.ఎడవల్లి గ్రామంలో మొహరం వేడుకల్లో భాగంగా బుధవారం రాత్రి పది గంటలకు పీర్ల పండుగ దూల ఆడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని చిన్న పెద్ద తేడా లేకుండా హలావ్ చుట్టూ అసై దులా ఆరతి అంటూ దూల ఆడుతూ సందడి చేశారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
కొట్టే కొట్టారే.